డ్రెస్ స్వాధీనం చేసుకున్న కేసులు పోలీసులు ముగ్గురిని అరెస్ట్ చేశారు వైసీపీ స్టూడెంట్ వింగ్ లీడర్ కొండారెడ్డి గుడివాడకు చెందిన చరణ్ ను డ్రెస్ కోసం గత నెల ముప్పై ఒకటిన ఫ్లైట్ లో బెంగళూరు పంపాడు నిన్న వైజాగ్ వచ్చిన చరణ్ ను శ్రీకాకుళంకి చెందిన హర్ష రిసీవ్ చేసుకున్నాడు ఎలీ పోలీస్ స్పోర్ట్స్ ఈగిల్ని కూడా ఫాల్ చేయడం జరిగింది ఒక ఐజీ ర్యాంక్ ఆపరేషన్ దానికి క్రియేట్ చేస్తున్నారు సో ఈ ఆపరేషన్ ఈ మా లో భాగంగా ముప్పై ఒక నిన్న నిన్న సాయంత్రం వలన ఈగిల్ అలాగే టాస్క్ ఫోర్స్ విశాఖపట్నం సిటీ జాయింట్ ఆపరేషన్ ఒక ముగ్గురు ఎంపీల్ని మనం పట్టుకోవడం జరిగింది వాళ్ళ దగ్గర నుంచి ఒక ఫార్టీ ఎయిట్ సిట్ సి ఎల్ఎస్ఈ బ్లాట్స్ కూడా మనం ప్రిఫర్ చేయడం జరిగింది వాళ్ళని విచారించిన తర్వాత మనకి వాళ్ళు ఈ వ్యక్తి ఒక వ్యక్తి పేరు ఇంకొక వ్యక్తి పేరు ఒక వ్యక్తి పక్ష్యవర్ధన్ సో ఈ బుక్ చేయడం జరిగింది ఈ చరణ్ అన్నతను బిటెక్ ఫైనల్ ఇయర్ స్టూడెంట్ కొండారెడ్డి అన్నతను ఎంబీఏ సెకండ్ ఇయర్ స్టూడెంట్ అతను విశాఖపట్నం వైఎస్ఆర్ సిపి యువ విద్యార్థి అధ్యక్ష కొండారెడ్డి అన్న తండ్రి హర్షవర్ధన్ నాయుడు కూడా బీటెక్ ఫైనల్ వేస్తున్నాయి సో మనం విచారించిన తర్వాత తెలిసింది ఏంటి అంటే కొండారెడ్డి అన్న అతను ఎవరైతే వైసీపీ యూత్ లీడర్ అయితే విశాఖపట్నం యూత్ స్టూ లీడర్ అతను తను గీచరణ్ అన్న అతనికి ఒక పాతిక వేలు ఇచ్చి బెంగళూరు కి పంపించడం జరిగింది ఈ ఎల్ఎస్డి అనే అన్న ట్రైన్ బెంగళూరు నుంచి ఇక్కడ ట్రావెల్ చేయడం జరిగింది ఈ కొండారెడ్డి అన్న వ్యక్తికి ట్వంటీ ఫైవ్ ఇచ్చి ఎల్ఎస్డి తీసుకురావడం నిమిత్తం ఈవెన్ నైట్ టిగర్స్ కూడా కొండారెడ్డి ఫిక్స్ చేశాడు సెంతన్ వ్యక్తి బెంగళూరు లో దగ్గర నుంచి ఎల్ఎస్డి ఎస్డి బ్లాక్స్ కోసం పంపించడం జరిగింది అక్కడ సెంటర్ ఉన్న ఎక్కి ఇతనికి ఫార్టీ ఎయిట్ ఎల్ఎస్జీ లాట్స్ ఇవ్వడం జరిగింది దాన్ని తీసుకొని బీచ్ సైడ్ నిన్న ట్రైన్ లో రావడం జరిగింది మన రైల్వే స్టేషన్ అయితే అతన్ని వెయిట్ చేయమని కొండారెడ్డి అలాగే వీళ్ళు అతన్ని కలవడం జరిగింది ఆ టైంలో మన ఈగిల్ యాజ్ వెల్ ఎస్ బైక్ విశాఖపట్నం సిగన్ ఎయిర్పోర్ట్స్ ని జాయింట్ గా ఆపరేట్ చేసి వాళ్ళని ఎల్ఎస్డి ఎస్జి తో రైట్ సైడ్ గా పడుకోవడం జరిగింది సో ఇంకా మనకి సఫీషియెంట్ టెక్నికల్ ఎవిడెన్స్ కూడా ఉంది వీళ్ళందరినీ కనెక్ట్ చేయడానికి సెంతన్ కోసం టీమ్స్ కూడా వైజాగ్ అక్కడ పట్టుకున్నాం ఇంకా వీళ్ళని మనం కస్టడీలోకి తీసుకొని ఇంకా ఎవరెవరు ఉన్నారు వీళ్ళు ఈ కొండారెడ్డి వెనక ఎవరున్నారు ఇంకా ఎంత మంది ఇతను ఎన్నిసార్లు రిప్లై చేశాడు ఎన్ని డ్రగ్స్ వైజాగ్కి తీసుకొచ్చాడు ఎవరున్నారు అవన్నీ కూడా మనం విచారించడం జరిగింది ఈ టోటల్ దీంట్లో ఎవరు ఉన్నా కానీ ఎంత స్థాయి వ్యక్తులు ఉన్నా కానీ ఉపేక్షించడం జరగదు మొత్తం కూడా మనం ఆ రాకెట్ అన్న కూడా అందజ్ చేయడం జరుగుతుంది గవర్నమెంట్ ఏదైతే ఉందో ఏదైతే యువతని ఎస్పెషల్లీ ఈ మొత్తం మహమ్మారి నుంచి వినిపించే ప్రయత్నం చేస్తుంది దానికోసం కూడా తగ్గడుతుంది నిన్న మీరందరూ కూడా చూశారు పదివేలకు పైగా కానీ కానీ సార్ కూడా వచ్చి టెక్నాలజ్ చేయడం జరుగుతుంది ఆ సందర్భంగా సార్ కూడా చెప్పారు దిస్ ఈజ్ లైక్ ఎ టెర్రరిజం నాట్ కో టెర్రరిజం మీరు చూసినట్లయితే ఆపరేట్